చేశారు కొంతమంది. వాళ్ళకి ఎంతవరకు ఖర్చు చేసుకోవాలనేది కూడా ఒక ఏదో అంటే మొత్తం రెంట్ కట్టమన్నా కూడా కష్టం.
అది కూడా అది మీ అది కూడా మీరు ఒక లెటర్ హెడ్ మీద మీరు కూడా ఒక
మేము మామూలుగా ప్రతి రిప్రజెంటేషన్ అన్నీ
అంటే మీ ఐడియాలను కూడా ఒకసారి బోర్డులో పెడితే తీసుకోకూడదు సార్.
మన మన అసలు అడగరు
అంటే ఇప్పుడు మిగతా
వాళ్ళు.
అన్న పన్నెండు జిల్లాల్లో
రీజన్కి ఇవ్వలేదు కదా సార్.
ఏమండి,
అంటే నాకు యాక్చువల్గా వెస్ట్ గోదావరిలో అందరూ కూడా
అంటే మిగతా రీజన్లకి
వెస్ట్ గోదావరి కానీ కృష్ణా కానీ ఎవరికి షోకాజ్ నోటీస్ ఇవ్వలేదు సార్.
చేస్తున్నారు సార్.
అందరూ ఇచ్చారు నోటీసులు, అందరూ ఇచ్చిన తర్వాత నేను ఇచ్చాను.
లేదు సార్, ఇంకా ఎవరికి రాలేదు సార్.
అందరు ఇచ్చారు. సిపిఎం గారిని కనుక్కోండి, వాళ్ళందరూ నోటీసులు ఇచ్చారు, మనం ఇవ్వలేదంటే మనం కూడా ఇవ్వండి అని చెప్పి
సార్.
అంటే నేను ఇందాక ఒకరితో మాట్లాడాను సార్ వెస్ట్ గోదావరి వాళ్ళకైతే ఇంకా నోటీసులు గట్రా ఏం
ఏ మా సిపిఎం
విజయవాడలో షాపులు అయితే
రాలేదండి సార్.
మా సిపిఎం గారు
మన మన దగ్గర అయితే మాత్రం ప్రతి ఒక్కరు నోటీస్ వెళ్ళిపోయింది సార్.
నిన్న కాక మొన్న నుంచి షాపులు తీసుకోమని పర్మిషన్ ఇచ్చారు సార్.
వైజాగ్ కానీ విజయనగరం ఇదే ఇచ్చారు, వైజాగ్ కానీ విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ వీళ్ళందరూ నోటీసులు ఇచ్చిన తర్వాత
మనకి ఇచ్చింది షోకాజ్ అంటే సార్, అక్కడ నోటీసులు అయితే వెళ్ళాయి కానీ మనకు వచ్చింది షోకాజ్ నోటీసులు అండి.
ఏది?
అందరికీ నమస్కారం అండి. నేను కాకినాడ డిపో నుంచి వచ్చామండి, ఇక్కడ RAJAHMUNDRY ఆర్ఎం గారిని కలవడానికి. అదేవిధంగా మన రీజన్లో ఉన్న మన మిత్రులందరూ కూడా ప్రతి స్టాల్ నుంచి, ప్రతి ఊరు నుంచి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు అందరూ వచ్చి ఇక్కడ ఆర్ఎం ఆఫీసులో మా సోదరుల సహాయంతో ఆర్ఎం గారిని కలవడం జరిగిందండి. అయితే దీనికి ముందుగా మేము చేసింది ఏంటంటే, ఆ లాక్డౌన్ ఓ తీసిన తర్వాత బస్సులు ఓపెన్ అయిన తర్వాత మాకు యాజమాన్య వారు స్టాల్స్ తీయండి అని మమ్మల్ని మా మీద కూడా కొద్దిగా ఒత్తిడిగానే మాట్లాడారు. స్టాల్స్ తీయకపోతే నోటీసులు ఇస్తాం అన్నట్టుగా మాట్లాడారండి. ఆ ఒత్తిడి నుంచి తగ్గించుకోవడం కోసమే మేము స్టాల్స్ తీసాం తప్ప ప్రత్యేకంగా మేము వ్యాపారాలు చేసి లాభాలు గడించాలన్న ఉద్దేశంతో మాత్రం మేము వ్యాపారాలు మేము స్టాల్స్ ఓపెన్ చేయలేదండి. స్టాల్స్ తీసినా మూసినా కూడా రెంట్లు పడతాయన్న దృష్టితో మేము ఈరోజు స్టాల్స్ ఓపెన్ చేసాం. కనీసం జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నామండి మేము. వాళ్ళకు కూడా మినిమం జీతాలతో ఏదో ఒకళ్ళు ఇప్పుడు నలుగురు, ఇప్పుడు మా వ్యవస్థలో నలుగురు పనిచేస్తుంటే ఇద్దరితోని ఒకరితోని చేయించి ఎటువంటి ఇబ్బంది లేకుండా అదే ప్రజలకు కూడా మినిమంగా మన ఫెసిలిటీ ఇవ్వాలి కదా అన్న ఉద్దేశంతోనే మేము ఇప్పటి వరకు రన్ చేసామండి. అదేవిధంగా ఆర్ఎం గారిని కలిస్తే ఆయన సానుకూలంగానే స్పందించారు. మేము మా కాకినాడ తరపున మేము మా డిఎం గారికి కూడా ఒక రిప్రజెంటేషన్, అంటే ఆయన ఇచ్చిన నోటీస్కి మేము సమాధానం చెప్పాలి కాబట్టి మేము డిఎం గారిని మా సభ్యులందరూ కలవడం జరిగిందండి. ఆయన కూడా సానుకూలంగా స్పందించి మేము నా వరకు చేసే సహాయం నేను తప్పనిసరిగా చేస్తాను, కాకపోతే ఇది మా పరిధిలో లేదు కాబట్టి కొద్దిగా మేము దీని విషయంలో ఆలోచించాలా, పైనుంచి హెడ్ క్వార్టర్స్ నుంచి ఎటువంటి ఆర్డర్స్ వస్తే అదే ఒబే చేయాలి తప్ప మేము ఇందులో చేసేది ఏమీ లేదని మాత్రం వాళ్ళు చెప్పడం జరిగిందండి. అదే రకంగా ఈరోజు కూడా మా ఆర్ఎం గారు అదే సమాధానం చెప్పడం జరిగిందండి. ఈ విషయంలో కానీ ఎటువంటి అన్యాయం జరిగినా మేము ఎంతవరకైనా సరే తెగించడానికి కానీ, దీని మీద యాజిటేషన్ తేడానికి కానీ, లేదంటే కోర్టు ద్వారా కూడా మేము వెళ్ళడానికి కానీ మేము అందరం డిసైడ్ అయ్యామండి. అదేవిధంగా స్థానిక నాయకులతోని మా ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ సహాయంతో, రాజీ గారితో, అలాగే మా భరతబాబు గారితో, అదేవిధంగా మేము మా సోదరులు కొంతమంది ట్రాన్స్పోర్ట్ మినిస్టర్లను కలిశారండి. ఈరోజు కూడా కలడానికి వెళ్ళారు. అదేవిధంగా ఎండి గారిని కలిశారు. అదేవిధంగా సీఎం గారికి మేమందరం మెయిల్ పంపించడం కూడా జరిగిందండి. ఈ మాకు ఏంటంటే ఎంతోమందికి మా సీఎం గారు ఎంతోమందికి ఎన్నో చేశారు. మేము చాలా చిన్నోళ్ళవి, ఎందుకంటే ఆర్టీసీలో వర్కులు చేసిన వాళ్ళు పెద్ద కాంట్రాక్టర్లు కాదండి, చాలా చిన్న కాంట్రాక్టర్లు. కాంట్రాక్టర్ అని పేరు తప్ప చాలా చిన్న కాంట్రాక్టర్లు అండి. అందరూ కూడా భార్య పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు అందాక కట్టేయండి అంటున్నారు. కట్టడానికి కూడా ఎక్కడి తెచ్చి కడతాం సార్? ఆరు నెలల నుంచి ఎటువంటి రూపాయి ఆదాయం లేదు. ఎక్కడ తెచ్చి కడతామండి? ఎలా తెచ్చి కడతాం? ఏ కనీసం బయట తెచ్చి కట్టడానికి కూడా ఎవరో ఒక రూపాయి ఇవ్వలేని పరిస్థితులు ఉన్నామండి. వ్యాపారాలు అయితే ఏమీ లేవు సార్. దీనికి ప్రతి ఒక్కరు కూడా సానుకూలంగా కొద్దిగా స్పందించండి. అదేవిధంగా బస్సులు కూడా తిరగట్లేదు సార్. తిరిగినా సరే అందులో ఇద్దరు ముగ్గురుతో కాకినాడ నుంచి RAJAHMUNDRY వచ్చి బస్సు ఇద్దరు ముగ్గురుతో మా దగ్గర బయలుదేరుతుంది. అదే బయలుదేరింది కూడా అదే మన డిపోలో నుంచి బయలుదేరింది అనుకోండి, వాళ్ళకి ఫోన్ కంపల్సరీ ఉండాలా, ఆ పాన్ కార్డ్ నెంబర్, ఇది ఆధార్ నెంబర్ రాసి ఉండాలా, అది అన్నీ తెలియదని కొంతమంది అవుట్ ఆఫ్ స్టేషన్లో డిపోకి రాకుండా బయట అది ఎక్కడం జరుగుతుంది. మరి దాంట్లో కూడా అవన్నీ లెక్కేసుకోవాలి. అవన్నీ ప్యా ప్యాసింజర్ ఎర్నింగ్స్లోకి రావండి. కేవలం మనకు వచ్చిన డిపో ఆక్యుపెన్సీనే చూడాలి తప్ప బయట ఎక్కిన వాళ్ళని కూడా మరి వాళ్ళ వల్ల మాకు వ్యాపారం జరగదు. కాబట్టి ఈ విషయంలో మాకు అధికారులు చా చాలా వరకు న్యాయం చేయాలని ఆశిస్తున్నామండి. మాత్రం ఏపీఎస్పీ స్టాల్స్ అదే స్టాల్స్ వాళ్ళందరికీ జూ మన జూన్ సెవెన్ వరకు ఎగ్జెప్షన్ ఇచ్చిందండి పూర్తిగాని. అదేవిధంగా టెన్ పర్సెంట్తో డిసెంబర్ వరకు ఇచ్చింది. రైల్వే కూడా త్రీ పర్సెంట్ మీద ఓపెన్ చేయమన్నారు, ఓపెన్ చేయడం కూడా జరగలేదు. కాబట్టి ఈ విషయంలో చ ఒక వెయ్యి కుటుంబాల వరకు దీని మీద ఇదే జీవనాధారం మీద బతుకుతున్నారు సార్. వాళ్ళందరికీ న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.
ఆర్టీసీలో రెంటల్ని, లాక్డౌన్ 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 రెంటల్ని.